Welcome to N45 news Vizianagaram. జాతీయ బాలికా దినోత్సవ పోటీల విజేతలకు బహుమతులు. గత నెల 24న జరిగిన జాతీయ బాలికా దినోత్సవం సందర్భంగా విద్యార్థులకు నిర్వహించిన వ్యాసరచన, వక్తృత్వం, డ్రాయింగ్ పోటీల విజేతలకు జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి బహుమతి ప్రదానం చేశారు. సోమవారం కలెక్టరేట్ ఆడిటోరియంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ పోటీల్లో ఒక్కో విభాగంలో ప్రథమ బహుమతి క్రింద 5,000, ద్వితీయ బహుమతికి 3,000, తృతీయ బహుమతికి 2,000 అందజేశారు. వ్యాసరచన పోటీల్లో why Yashwant, ZPHS Kella Gurla మండలం, why Pranathi, ZPHS Kumili Pusapatirega, B Manasa, MJP BCW RS Nellimarla వరుసగా ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులను గెలుచుకున్నారు. వక్తృత్వ పోటీల్లో P Soubhagya, ZPHS Nellimarla, P Seshacharyulu, APMS Madanapuram Gantyada మండలం, ఎం కీర్తి, కేజీబీవి తెర్లాం బహుమతులు గెలుచుకున్నారు. డ్రాయింగ్ పోటీల్లో B Durgalakshmi, MJPCW RS Nellimarla, G Nani, ZPHS PSR Puram Gantyada, A Harika, BPM high school Vizianagaram బహుమతులు గెలుచుకున్నారు. ఈ కార్యక్రమంలో joint collector K Karthik, assistant collector Venkata Trivinag, DRO SD Anitha, DEO B Lingeswara Reddy, DM and HO doctor S Bhaskar Rao, ఇతర శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.